కేబినెట్లో ఖాళీలు ఆరు, పోటీలో ముప్పై మంది. ఇది మంత్రివర్గ విస్తరణకు సంబంధించి ఆ కేబినెట్లో ఆరు ఖాళీలు ఉంటే పోటీలో ముప్పై మంది ఉన్నారట. మంత్రివర్గ విస్తరణ పరిస్థితి ఇది. మీనాక్షి డైరెక్షన్లో అధిష్టానం, పదవి కోసం పట్టుబీడని సీనియర్లు, ఢిల్లీ స్థాయిలో తమ తమదైన లాబింగ్, వరంగల్ నుంచి ఎక్కువ మంది పోటీ. అంతగానో ఎవరు ఉన్నారా వరంగల్ నుంచి? ఇక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే ఉంటారు ఎక్కువ మంది. అంటే ఆల్రెడీ సీనియరు లీడర్గా ఉన్న సురేఖ గారు మంత్రిగానే ఉన్నారు. ఇక సురేఖ గారి తర్వాత అంత సీనియర్ లీడర్ అయితే మరి వరంగల్లో ఎవరు? కడియం శ్రీహరి మొన్న పార్టీ పార్టీ కూడా దునికిండు కాబట్టి మరి ఆయనకు కూడా మంత్రి పదవి అడుగుతారు. కానీ ఇప్పుడు ఆయన మళ్ళీ ఉప ఎన్నికలకు వచ్చే అవకాశం ఉన్నది. ఉప ఎన్నికలకు వస్తే ఆయన గెలవడు, ఆయన ఓడిపోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి మరి ఇంకా సీనియర్లు ఎవరు ఉన్నారు మరి అంతగానో? ముప్పై మందిలో వరంగల్ నుండి ఎక్కువ మంది అంటే ఆయన పశ్చిమ ఎమ్మెల్యే ఉన్నాడు రాజేందర్ రెడ్డి, ఆయన కూడా అడుగుతున్నాడేమో. ఇంకా దొంతి మాధవ్ రెడ్డి ఉన్నట్టున్నాడా, ఆయన ఒకడు ఉన్నారు. కొంతమంది ఉన్నారు. ఈ కడియం శ్రీహరి కూడా సీనియర్ లీడర్ కాబట్టి ఆయన కూడా అడిగే అవకాశం ఉంటుంది. ఇట్లా ముప్పై మంది కేవలం మీనాక్షి డైరెక్షన్లోనే ఇదంతా ఈ తతంగం అంతా జరగబోతున్నట్టు కూడా అర్థమవుతున్నది.